గారు, దొరబాబు గారు, అదేవిధంగా ఎస్సీపీఆర్ చంద్రశేఖర్.
90 లక్షలు శాంక్షన్ చేసి ఈ పని ఈ రోజు మనము
గారికి దీనికి చాలా తోడ్పడిన కృషి పట్టుదలతో మన ఎమ్మెల్యే గారు ఎంతో కృషితో దీన్ని తెచ్చారు. దీన్ని మనం రోడ్డు బాగు చేసుకున్నాం.
జోడి చింతల నుంచి గుడియాత్తం బోర్డర్ వరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరు ప్రజ, మిగతా R&B department, PR department అందరికీ నా తరపు నుంచి నమస్కారం. ముఖ్యంగా 24-25 ఈ సంవత్సరం 24-25 జూన్ నెలలో సీఎం గారు కుప్పంలో రావడం జరిగింది. కుప్పంలో ఎమ్మెల్యే గారు సీఎం గారికి ఒకటి ఒకటి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ రోడ్ గురించి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ రోడ్ బాగా చేయాలి. అక్కడ సార్ మన ఎమ్మెల్యే ద్వారా సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మనము కూడా సెప్టెంబర్ నెలలో, అక్టోబర్ నెలలో ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి రాసి ఈ రోడ్కి కనీసం 10 కోట్లు కావాలి, ఈ రోడ్ బాగాలేదు రాయడం జరిగింది. తర్వాత ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ కార్యక్రమం, ప్రతి గ్రామంలో ఉపాధి హామీ కార్యక్రమం జరుగుతున్నాయి. పూరెస్ట్ ఆఫ్ the poor మనందరూ బేసిక్గా అక్కడికి వెళ్ళి మీరు పని చేస్తారు. మీకు 250 రూపాయల నుంచి 300 రూపాయలు వస్తుంది. ఆ ఉపాధి హామీ కార్యక్రమంలో కూడా గ్రామ అభివృద్ధి కోసం చాలా పని చేయాలి చట్టంలో రాయడం జరిగింది. ఆ ఉపాధి హామీ కార్యక్రమంలో ఒకటే కార్యక్రమం బీటీ రోడ్ ఒకటి కార్యక్రమం. సో ఈ శాంక్షన్ ఉపాధి హామీ కార్యక్రమం నుంచి ఈరోజు శాంక్షన్ చేస్తున్నాము. సో ఒకటి ఈ బోర్డర్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు సుమారుగా 8 కిలోమీటర్ 650 మీటర్ రోడ్ ఉంది, 8.650 కిలోమీటర్. ఈ 8.650 కిలోమీటర్లలో సుమారుగా 4 కోట్ల రోడ్ బాగాలేదు. బాగాలేదు అంటే డ్యామేజ్ అయిపోయింది, పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. సో ఈ 4 కిలోమీటర్కి పూర్తిగా కొత్తగా రోడ్ వేస్తాము. మొత్తం కలిపి 4 కిలోమీటర్ వస్తుంది, 5 కోటి 90 లక్షల. ఇది పూర్తిగా కొత్త రోడ్ వేయడం జరుగుతుంది. నేను ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఏదో చెప్పాము, కనీసం 3 సంవత్సరం మెయింటెనెన్స్ ఉండాలి. ఇంకొక 4 కిలోమీటర్ బాగానే ఉంది, కానీ కొద్ది కొద్దిగా గ్యాప్స్ ఉన్నాయి. అక్కడ కూడా కనీసం 1 కోటితోటి అక్కడ కూడా ప్రాపర్గా ఒక కొత్త లేయర్ వేయడం జరుగుతుంది. సో ఇది మీరు బేసికలీ ఖచ్చితంగా ఇది కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తాము. అండ్ త్వరగానే 2 నెలలు చెప్పారు, 45 రోజుల నుంచి 60 రోజుల్లోనే పూర్తి చేసి మళ్ళీ ఒక్కసారి వస్తాము.
మీ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. మీ పంచాయతీ సంబంధించి బీటీ రోడ్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ ఇక్కడ శాంక్షన్స్ ఇస్తే ఒక సంవత్సరం లోపల పూర్తి చేయాలి, 2 సంవత్సరాలు కూడా కాదు, ఒక సంవత్సరం లోపల కూడా పూర్తి చేయాలి. సో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి అధ్యక్షతలోనే ఏమేమి సజెషన్ వస్తే మనం కూడా బేసికలీ హామీ ఇచ్చి పూర్తి చేస్తాము. ఇది కూడా మీకు ఎక్కడి నుంచి మీకు తెలియపరిచేస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులకి, అధికారులకి, యాదమరికి అనేక కార్యక్రమాలకు వచ్చా, తృప్తి లేదు. కానీ ఈ రోజు మాత్రం తృప్తిగా యాదమరికి వచ్చా, ఆనందంగా యాదమరికి వచ్చా, ప్రేమగా యాదమరికి వచ్చా, మీ కళ్ళల్లో ఆనందం చూడాలని యాదమరికి వచ్చా. నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి, మురళీమోహన్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసి వెనుదిరిగిన వెంటనే నేరుగా బీసీ జనార్దన్ రెడ్డి గారు మంత్రి దగ్గరికి వెళ్ళా. అయ్యా, మాకు రోడ్డు కావాలని. అసెంబ్లీలో నా నోరు తెరిచి మాట్లాడిన మాట నా ప్రమాణ స్వీకారం తరువాత యాదమరి రోడ్డే. పవిత్రమైన దేవాలయం లాంటి అసెంబ్లీలో మంత్రి గారిని వెనక వైపునే వచ్చి నిలబడి అడగడం జరిగింది. ఆ తర్వాత నేరుగా కుప్పం రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కుప్పంకి వస్తే నా మొట్టమొదటి రిప్రజెంటేషన్ వినతి పత్రం ముఖ్యమంత్రికి ఇచ్చింది కూడా యాదమరి రోడ్డే. కుప్పంలో ముఖ్యమంత్రి గారికి ఇస్తే ముఖ్యమంత్రి గారి వ్యక్తిగత కార్యదర్శి పిఎస్ ప్రద్యుమ్న గారు, కలెక్టర్ గారు బయట నిలబడి దీని గురించి చర్చించి నాతో మాట్లాడడం జరిగింది. అనేక సందర్భాల్లో మొరపెట్టుకున్నాం. నిజంగా చెప్తున్నాను, కలెక్టర్ గారి చొరవ లేకపోతే ఈ రోడ్డు వచ్చే ప్రసక్తే లేదు. ఇది మంచి ప్రభుత్వం, ప్రజల బాగోగుల కోసమే పనిచేసే ప్రభుత్వం, ప్రజల కష్టాలు తీర్చే ప్రయత్నం మాత్రమే చేస్తుందని చెప్పడానికి మనకింతకన్నా నిదర్శనం కావాలా? ఈ ప్రజల పట్ల ముఖ్యమంత్రికి బాధ్యత ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రజలంటే ప్రేమ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రజలకు ఏదో చేయాలనే తపన ఉంది, ఆనందంగా ఉండాలన్నటువంటి ఆలోచన ఉంది. దానికి తగ్గట్టుగా దేవుడు అదృష్టం మంచి అధికారిని ఇచ్చాడు. உங்களுக்காகவே நான் வாழ்கிறேன்.
ఖచ్చితంగా మీకోసం ఒక ప్రజాప్రతినిధిగా, ఒక సేవకుడిగా ఎలా ఉండాలో ఈ రాష్ట్రంలో పలానా వాడున్నాడు, వాడు ప్రజల పట్ల ఈ విధంగా ఉన్నాడని కనీసం 10 మంది అయినా కూడా చర్చించుకునే విధంగా ఉంటానని మరొక్కసారి మాటిస్తూ, ప్రజల అవసరం అంటే మాత్రం రాజకీయాలకు అతీతంగా ఎవరో స్వార్థం కోసం, ఎవరో అవసరం కోసం, వ్యక్తిగత ప్రతిష్ట కోసం ఈ ప్రభుత్వము, ఈ ప్రజాప్రతినిధులు పనిచేయడు. కానీ అదే సమయంలో రాజకీయాలకు అతీతంగా ఒక మనిషి కష్టమైన, అవసరమైన, సౌకర్యమైన చూసుకునే బాధ్యతలు మాత్రం నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తూ.